హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Bhavani collection. ఈరోజు అయితే బ్యూటిఫుల్ అన్బాక్సింగ్ చేయబోతున్నాను. ఆల్రెడీ గ్రూప్లో నేనైతే ఇది పోస్టింగ్ పెట్టాను. 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. విక్టోరియన్ రామ్ పరివార్ అండ్ కృష్ణ అండి. టూ టూ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇదైతే ప్యూర్ విక్టోరియన్లో వస్తుంది. మోజనైట్స్తో బ్యాక్ సైడ్ వచ్చి లాకెట్కి ఓపెనబుల్ కూడా ఉంటుంది. మనం ఒకవేళ నచ్చకపోతే బీడ్స్ కొన్ని రోజులు యూజ్ చేసి తీసేస్తే లాకెట్ని కూడా సపరేట్గా యూజ్ చేసుకోవచ్చు. రెండిట్లో కూడా ఇదైతే రామ్ పరివార్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో పాటుగా వస్తుంది. జస్ట్ ఫర్ 999 రూపీస్, 999 రూపాయలు మాత్రమే. ఇదే ప్యాటర్న్తో మనకు మెరూన్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, నా గొంతు నా ఫేస్ కొంచెం డిఫరెంట్, కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకే లైవ్స్ చేయలేక వీడియో అప్లోడ్ అయితే చేస్తూ ఉన్నాను. టూ కలర్స్ కూడా రెడీ టు డిస్పాచ్ అప్లోడ్ చేస్తున్నానండి. మా పాపకి పిల్లలకి కూడా కొంచెం బాగాలేదండి. అండ్ సేమ్ ప్యాటర్న్లోనే మన కృష్ణుడు రాధాకృష్ణ వచ్చింది కూడా సూపర్ ఉందండి. దీంతో కూడా same maroon and green colour ఉంది. విత్ ఇయర్ రింగ్స్తో పాటుగా 999 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నా. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అది ఓపెనబుల్ లాకెట్ ఉంటుంది, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ 1000 రూపాయల్లో వచ్చేస్తుంది అంటే కావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు పిక్ కానీ వీడియో కానీ నేను సెండ్ చేస్తాను. Thank you all of you.